అమ్మమ్మ. అయ్యో నా బంగారు కొండలే, నా చిత్తల కొండలే, ఏం చేస్తున్నావయ్యా చింటయ్యా? అమ్మమ్మ నేనేం చేస్తలేనే, ఆడుకొని వచ్చినా ఇప్పుడే అన్నం తింటానా. అవునా చింటయ్యలు, ఎండకు ఆడకు బిడ్డ, వడదెబ్బ తాకుతది. ఏం ఆడతలేమే, చెట్టు కిందనే ఆడుతన్నమే. అమ్మమ్మ నేను అత్తనే నీ దగ్గరికి. అయ్యో నా చింటయ్యలో, అద్దూతి బిడ్డ, రేపు మామను పంపిస్తా, సరేనా? అమ్మమ్మ రేపు పొద్దుగా లేస్తేనే పంపియే, నేను బట్టలన్నీ చదిరి పెట్టుకుంటా. సరే అయ్యా, అక్కేం చేస్తాందయ్యా? కొట్లాడతారా ఇద్దరు? అది నన్ను ఊకే కొడతదే. ఏదిరా పోడా, ఇటీ ఫోన్ ఇటీ. అమ్మమ్మ నేను ఎందుకు కొడతనే? నేను కొడతలేను, వాడే నా మీద ఉసుక పోతాండు, అంగడంగడి చేస్తాండు. అయితే పింకవ్వ, తమ్ముడు చిన్నోడు కదా బిడ్డ, ఏమనకు, కొట్టుకోకుర్రి. సరే అమ్మమ్మ, మేము అత్తమే, రేపు మామనైతే పంపియి. ఆ సరే పింకవ్వ, రేపు పొద్దుగాలనే పంపిస్తా, మీరు రాత్రే బట్టలు పెట్టుకొని ఉండుర్రి.